ప్రజల జవాబుదారీతనం అనేది మా యొక్క బాధ్యత. ఈ రోజు ఏదైనా డివిజన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ సగం రోడ్ వేసి ఉంటుంది, సగం రోడ్ వేసి ఉండదు. ఏంటి పరిస్థితి అని కాంట్రాక్టర్లను అడిగినప్పుడు మాకు బిల్స్ రాలేదు కాబట్టి మేము వేయట్లేదు అని అంటున్నారు. అది 1-2 ఏరియాల్లో అయితే అవి అర్థం చేసుకునే అంశం. ఇందాక మీకు చెప్పినట్టుగా 100 కోట్ల అధ్యక్ష, 100 కోట్ల రూపాయల వర్క్స్కి కొబ్బరికాయ కొట్టాను అధ్యక్ష. గడిచిన 1.5 ఇయర్లో ఏ ఒక్క బిల్లు క్లియర్ అవ్వలేని పక్షంలో ఈ యొక్క ఆవేదన మీ ముందుంచడమే తప్ప ఎవరో మా దగ్గరకు వచ్చేదో మాట్లాడితే అది గబగబా మీ దగ్గరకు ప్రస్తావించే అంత ఆవేశము లేదంటే ఇంకొకటి ఏముండదు. ఖచ్చితంగా అన్ని ఆలోచించి జరుగుతున్న విషయాల్ని అవగాహన చేసుకుని మాత్రమే నేనైతే మాట్లాడతాను అధ్యక్ష. దానికి మరి ఇంకొక రకంగా ఇక్కడ అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ట్రాన్స్పరెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఎప్పుడో సంవత్సరం క్రితం పూర్తయిపోయిన వర్క్ కూడా ఈ రోజుకి బిల్లు రాకుండా తిరుగుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇదే కార్పొరేషన్లో మీ సమక్షంలో, కమిషనర్ గారి సమక్షంలో రావట్లేదు అని చెప్పి తిరుగుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత మీద అధ్యక్ష. మాకు మాత్రం అక్కడ వర్క్ అయిందా లేదా అన్నది, ప్రజలు అసౌకర్యంగా లేకుండా ఉన్నారా లేదా అన్నది మాత్రమే మాకు అంశం అధ్యక్ష.